హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మన చూడండి, మధ్యాహ్నం భోజనం అయితే చేస్తున్నారు అవ్వ వాళ్ళు.
సాంబార్
ఈ భోజనం వచ్చేసి ఏమేమి ఉంది స్పెషల్ అని చూడండి.
ನೀನು ಮಾಡೋಣ.
అలాగే హైదరాబాద్ నుండి లావణ్య గారు ఈరోజు మధ్యాహ్నం భోజనానికి డొనేట్ చేశారండి.
ಏನಿಲ್ಲ,
చూడండి, అవ్వ వాళ్ళు తింటున్నారు. అది ఏమేమి ఉంది అనేసి మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తామండి.
ಚಿಕನು ಮುದ್ದ
అవును అడుగు చెప్తానా ఆయన.
స్పెషల్గా ఈరోజు ఏమంటే కామాక్షి అమ్మ పాపం ముందరగా చెప్తా ఉందండి ఏమేమి ఉంది అనేసి. అందుకే ఈరోజు కామాక్షి అమ్మని అడుగుదాము.
ಹೋಗ್ಬಿಟ್ಟು ಮುದ್ದಾನ, ಚಿಕನು, ಅನ್ನ, ಆಮ್ಲೆಟು, ಇಡ್ಲಿ, ಸಾಂಬಾರು, ಸಾಂಬಾರೆಲ್ಲ, ಗುಲಾಬ್ ಜಾಮು, ಮಜ್ಜಿಗೆ, ಎಳ್ಳಡಿಕೆ, ಮಜ್ಜಿಗೆ, ಎಳ್ಳಡಿಕೆ, ಆಮ್ಲೆಟು, ಮುದ್ದೆ, ಅನ್ನ, ಚಿಕನ್.
ఏముంది కామాక్షమ్మ? ముద్ద, చికెను, అన్న, ఆమ్లెటు, ఇడ్లీ, గులాబ్ జామున్, మజ్జిగే, అంటిపండు ఒక ఆకండి. తినుమా.
ನೀನು ತಿನ್ನೋಣ.
అత్తమ్మ చేయండి అది.
ಅಮ್ಮ ಮಾಡಿರಲ್ಲ
అత్తమ్మ అప్పుడేనే చెప్పారు కదా, అంత బాగా చేయండారు.
ನಾನು ಮಾಡಿರೋದು
ಮುಂಜಾನೆ ಬರೋದು.
ఎప్పుడూ ఒకే మాదిరి కాకుండా అత్తమ్మ అయితే ఈరోజు చాలా స్పెషల్గా చాలా బాగుందండి.
ಹ್ಞೂ, ಮತ್ತೆ ಹೆಣ್ಣು
ನಿಮ್ಗೋಸ್ಕರ ಪಾಪ ಡಿಫ್ರೆಂಟ್ ಡಿಫ್ರೆಂಟ್ ಆಗಿ ಮಾಡ್ತಾರ ಅಮ್ಮ.
బాగుండదు.
కేరళ స్టైల్ చికెన్ చేశారు.
ಅಲ್ಲಮ್ಮ, ಅಲ್ಲಣ್ಣ, ಮುಂಜಾನೆ ಹೆಣ್ಣು ಬಂದಿದ್ದಲ್ಲ, ಇಲ್ಲಿ ಕುಂತ್ಕೊಂಡು ಹೋಗಿ ಇವಾಗ ಬಂದ ನಾನು. ಅಮ್ಮ
బాగుందమ్మా చికెన్ లక్ష్మమ్మ?
బాగుంది. అమ్మ చేసిండేది బాగుంది.
చాలా బాగుందమ్మా.
అప్పుడు ఇట్లా తినిండలేదు, రుచిగాను ఉంది.
ಅಮ್ಮ ಮಾಡಿದ್ರು
ఇడ్లీకి అది చారు.
ఒక ఇడ్లీ
ಇಡ್ಲಿ ಚೆನ್ನಾಗಿದೆ.
ఇంకా ఇడ్లీ ఇప్పుడు ఎందుకు పెట్టామంటే అండి, ఇడ్లీకి చాలా బాగుందండి, ఇంకా అదిరిపోయింది టేస్ట్. అందుకే అవ్వ వాళ్ళు కూడా ఒక ఇడ్లీ తిని అని చెప్పేసి ఇప్పుడే చూడండి, రైస్ ఉంది, ముద్ద ఉంది, అలాగే ఆమ్లెట్ ఉంది. ఇడ్లీ కూడా ఒక్కోటి తిని అని చెప్పేసి అత్తమ్మ తెప్పించారండి ఇక్కడ.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇడ్లీకి, రైస్కి, ముద్దకి అన్నిటికీ చాలా బాగుంది.
ಮೆಡಿಸಿನ್
ఇడ్లీకి అయితే చాలా ఇష్టంగా ఉంది. మాకు ఎప్పుడు చికెన్ చాలా ఇష్టము. ఈ డాబా స్టైల్ చికెన్ అంతా చాలా బాగుంది. చాలా సింపుల్గా చేసి ఒకసారి ట్రై చేసి చూడండి. మాది లాంగ్ వీడియో ఉంది, దాంట్లో ఛానల్లో పెడతారు, అప్లోడ్ చేస్తారు, చూడండి ఫ్రెండ్స్.
ತಿನ್ನಕ್ಕೆ
ఎన్ని చూపిస్తాను
కామాక్షమ్మ ఎట్లుందమ్మా?
ಚೆನ್ನಾಗಿ.
ಚೆನ್ನಾಗೈತಾ?
ಹ್ಞೂ, ಅಮ್ಮ ಮೂರು ವರ್ಷ ಇಲ್ಲೇ. ಹ್ಞೂ, ದುಗ್ಲಮ್ಮ ಹೋತ್ರ ಸಾಯಿ ಬಾಬು. ನೀನು ಊಟ ಮಾಡೋಣ
మేము తింటామ్మా. మీరు మీరు తినేస్తే మేము తింటాము.
ನಕ್ಕಿ ನೋಡಮ್ಮ.
చూశారు కదండి, ఇది ఇవాళ మన ఆశ్రమంలో మధ్యాహ్నం భోజనం. లావణ్య గారికి చాలా చాలా కృతజ్ఞతలు అండి.
లావణ్య, చాలా thanks రా. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you.
ನನ್ನ ಅಮ್ಮ ಬೈತ ನನ್ನ. ನನ್ನ ಹೊಡ್ತ ನಿನ್ನ ಹೊಡ್ತ ಇಬ್ಬರು ಅಂತ ಇನ್ನ ಯಾರು ಹಾಕಿ ನೀರು ಹಾಕಿ ನಮ್ಲೆಗ್ ಬರ್ಲಿಲ್ಲಮ್ಮ.
అది ఏమీ లేదండి,
ಹಾಕ್ಬಾರ್ದು ತಿನ್ನು.
ಹಾಂ.
లక్కీకి వేద్దాము అనేసి అవి చూస్తున్నారు.
ಅಮ್ಮ ಬೈತ ಸುಮ್ಮನೆ ನಾನು ಅಲ್ಲಿ ಅಮ್ಮಗ
అత్తమ్మ కింద వేయకూడదు అనేసి చెప్పారండి. అందుకే లక్కీ దగ్గర చెప్తా ఉంది, అమ్మ తిడతారు కిందేస్తే అని చెప్తా ఉన్నారు కామాక్షమ్మ.
ನನ್ನ ಹೊಡೆದು ಬಿಡ್ತಾ, ನಿನ್ನ ಹೊಡೆದು ಬಿಡ್ತಾ, ಇಬ್ಬರನ್ನ ಹೊಡೆದ ಬೆಂಗಳೂರು ಕಟ್ಕ.
స్నానం చేస్తారు కదమ్మా కామాక్షమ్మ?
ಹಾಂ ಹಾಂ. ನೀನು ಅವಾಗ ಮೀನು ತರ್ತೀನಂದಲ್ಲಣ್ಣ, ಮೀನು ತರ್ತಾನಂದ ಅವನ್ನ.
విభూది పెట్టుకొని బొట్టు పెట్టుకొని చూడన్నా.
ನೀನು ಬೇಡನ, ನಾನು ತಿನ್ಕಿಲ್ಲ ಮೀನು.
ಮೀನ್ ತರ್ತಾನಂದ, ನೀನ್ ಬೇಡ ಅಂತ ಅಂದ.
ఉమ్,
ಹ್ಞೂ, ಮೀನು ತಿಂದಿಲ್ಲ, ನಾನು ತಿನ್ಕಿಲ್ಲ.
ఉమ్, అవును కదా.
ಹ್ಞೂ.
ఆ, చేపలు తెద్దాము అనుకున్నామండి.
అన్ని గుర్తుంటాయి.
ఆ, కామాక్షమ్మ చేపలు తినేల్దంట, చేపలు తినేల్దంట అత్తమ్మ, నేను అడిగితేనే.
ಇಲ್ಲ, ನಾನು ಅನ್ನ ಕೇಳೋನಮ್ಮ, ತಿನ್ಕಿಲ್ಲ,
తినల్వా మీను? తినల్వా? చేపలు తినేల్దా?
ಮೀನು ತಿಂದಿಲ್ಲ
ఆంధ్రాలో వండుకొని చేపలు తినేల్దా నువ్వు?
ನಾನು. ತಿನ್ಕಿಲ್ಲಮ್ಮ, ಒಂದು ಬಾರ್ ತಿಂದೀನಿ.
ఆ, ఆ, ఆ.
ನಮ್ಮೂರಾಗ ಕರೆಂಟ್ ಆಗ್ಯದ, ಇಲ್ಲಿ ನಿಂತ್ಕೊಂಡು ಲವ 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 ಹೊಡ್ಕೊಂಡು ಎಮ್ನೂರಿಗೆ ಹಾಸ್ಪಿಟ್ಲಿಗೆ ಕರ್ಕೊಂಡು ಹೋದ.
ఫ్రెండ్స్ ఒక తడ వాళ్ళ ఊర్లో తిన్నంటే సార్ చేపలు వచ్చేసిందే, కరెంట్ పోయిందంటే అది గొంతులో పోయి మాట్లాడుకోనంట.
ನಮ್ಮೂರಾಗ ನಮ್ಮೂರಾಗ ಗುಡಿಕೆಲ್ಲ ಕೆರೆ ಮೀನು ಈ ದೊಡ್ಡ ಇರ್ತಾವ.
ఆ.
ಅವು ಖಾರಾಗ ತಿಂದೇನು ಬಾಯಿಗೆ ಇಟ್ಕೊಂಡೇನಿ.
ఆ.
ರಾಡ್ ಕರೆಂಟ್ ಆಗ್ಯದ.
ఆ.
ಮತ್ತೆ ಎಮ್ನೂರಿಗೆ ಖುದ್ದು ಹೊರ ಕಟ್ಮೆ ಒಕ್ಕೊಂಡು ಬಿಟ್ಟಿನಿ.
ఆ.
ನಮ್ಮ ಅಮ್ಮ ನಿಂತಿರೋದ ಲಬ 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 ಹೊಡ್ಕೊಂಡು ಹೆಂಗನ ಅಂದ ನಾನು.
ಇಲ್ಲಿ ನಾವು ತಿನ್ನೋ ಮೀನು ಏನು ತಗೊಳ್ಕೊಳ್ಳಲ್ಲ, ತಿನ್ನು, ಯಾವಾಗಾದ್ರೂ ತರ್ತೀವಿ.
ಇಲ್ಲ, ನಾನು ತಿನ್ನೋದೇ ಬಿಟ್ಟಿನಮ್ಮ. ಊರಿಗೋರು ಕೂಡ ಬಲಂತ್ರನು ಕೇಳಲ್ಲ.
చూశారు కదండి, ఇది ఇవాల్టి మన video. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.
ನೀವು ತಿನ್ನಂದಮ್ಮ ನೀವು. ನಾ ತಿಂದಿಲ್ಲ ಅವಾಗ.